Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం YBR infra వారు మనకి avasahills లో plots అండ్ villas అనేటివి సేల్ కి తీసుకొచ్చారు. సో ఎగ్జాక్ట్ లొకేషన్ చూసుకుంటున్నట్లయితే మనకి ఆదిబట్ల మున్సిపాలిటీ. సో వీలో అయితే మనకి 40 ఎకర్స్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఎక్స్టెండ్ అవుతూ అవుతూ మనకి 125 ఎకర్స్, ఇంకా ఫర్దర్ కూడా మనకి 100 ఎకర్స్ అనేది ఎక్స్టెండ్ అవుతూ వస్తుంది. సో ఇప్పుడు మనమైతే 100 ఫీట్ రోడ్ దగ్గర ఉన్నాము. సో ఓవరాల్ గా మనం venture చూసుకుంటున్నట్లయితే చాలా పీస్ఫుల్ గా చాలా మంచిగా ఉంది అండి, చాలా ఫెసిలిటీస్ తో. సో మొత్తం చుట్టుపక్కల లొకేషన్ అనేది చూపిస్తున్నాను. కనెక్టివిటీ వచ్చి మనకి ORR exit number 11 and 12 between లో వస్తుంది. సో ప్రెసెంట్ అయితే ఇది యాక్చువల్ గా ప్రపోజల్ అనేది లైవ్ లో ఉంది. సో ప్రెసెంట్ సర్వీస్ రోడ్ నుంచి చూసుకుంటున్నట్లయితే మనకి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం ఈ venture ని రీచ్ అవ్వచ్చు. కనెక్టివిటీ అయిన తర్వాత జస్ట్ 2 కిలోమీటర్స్ లోనే మనం ఈ venture అనేది రీచ్ అవ్వచ్చు. మన ఆదిబట్ల మున్సిపాలిటీలో ఇంత పెద్ద venture అండ్ అది బిగ్గెస్ట్ టౌన్షిప్ అండి. సో దీంట్లో మనకి ప్లాట్ సైజ్ వచ్చి 165 స్క్వేర్ యార్డ్స్, 1000 స్క్వేర్ యార్డ్స్ దాకా అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు మనం YBR infra నుంచి వైబీఆర్ సునీల్ గారితో కొంచెం ఈ venture గురించి బ్రీఫ్లీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హలో సునీల్ గారు.
నమస్తే అండి.
నమస్తే సార్, కొంచెం ఈ venture గురించి బ్రీఫ్లీగా ఎక్స్ప్లెయిన్ చేయండి మన వ్యూవర్స్ కి.
ఇది మనం 2018లో స్టార్ట్ చేసామండి.
Okay sir.
2019లో సేల్స్ అన్ని స్టార్ట్ చేసాము.
Okay,
so అప్పటి నుంచి ఫస్ట్ 42 ఎకర్స్తో స్టార్ట్ అయ్యి జస్ట్ ఇప్పటి వరకు 125 ఎకర్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఇది Fully gated community project అండి.
very good.
HMDA approved, RERA approved, with 80% bank loan ఉన్న ప్రాజెక్ట్ అండి. ఇందులో మినిమం 165 స్క్వేర్ యార్డ్స్ నుంచి అప్ టు 1000 స్క్వేర్ యార్డ్స్ వరకు వాళ్ళ వాళ్ళ బడ్జెట్లో లో నుంచి హై వరకు నెంబర్ ఆఫ్ plots ఉన్నాయండి. అలాగే మనం రీసెంట్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసాము.
Okay okay,
so construction activity కూడా ఆల్రెడీ మీరు వచ్చేటప్పుడు చూసుంటారు.
అవును సార్.
ఒక ఆల్రెడీ రీసెంట్గానే ఒక కస్టమర్ విల్లా కట్టుకుని గృహప్రవేశం చేసుకున్నారు. ఒక రెండో విల్లా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనం కూడా ఒక 1 ఇయర్ బ్యాక్ ఒక మోడల్ విల్లా కస్టమర్స్ కోసం అని కట్టించాము.
Okay,
So it's a beautiful venture అండి. మనం మేజర్ లొకేషన్లో ఉన్నది ఏంటంటే ఆదిబట్ల మున్సిపాలిటీ. సో మీకు అందరికీ తెలుసు, ఆదిబట్ల మున్సిపాలిటీ అనేది ఈ మధ్యకాలంలో వెల్ నోన్, చాలా ప్రాచుర్యం పొందింది.
అవును సార్. ఇప్పుడు
మనకి నియర్ బై టీసీఎస్ కానీ, ఇటు వచ్చి కొంగరకలాన్లో ఫాక్స్కాన్ కంపెనీ కానీ, రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్ ఆఫీస్ కానీ, సో ఒకవైపు IT sector, ఒకవైపు డిఫెన్స్ సెక్టారు. రీసెంట్గానే మన venture గా అనుకుని 200 ఎకర్స్లో కోహెడా ఫ్రూట్ మార్కెట్ ఒకటి వస్తుంది. దీనికి మెయిన్ ఇంత హ్యూజ్ ఎక్స్టెన్షన్ చేయడానికి ప్లస్ ఇన్ని plots దగ్గర దగ్గర ఇప్పటి వరకు మన 1600 plots సోల్డ్ అవుట్ అండి. ఒక 2000 సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు ఈ వెంచర్లో. సో ఇంత బ్యూటిఫుల్ వెంచర్ని, ఇంత బిగ్గెస్ట్ వెంచర్ని చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ సరౌండింగ్ ఎంప్లాయ్మెంట్.
ఓకే
ఇంతకు ముందు 1-1.5 ల్యాక్ ఉండే ఎంప్లాయ్మెంట్ ఇప్పుడు 2-2.5 ల్యాక్స్ వరకు ఏదైతే IT sector వచ్చిందో, ఫాక్స్కాన్ కానీ, కేన్స్ టెక్నాలజీ కానీ, ఇటు కోహెడా ఫ్రూట్ మార్కెట్ కానీ, అలాగే మనకి డిఫెన్స్ సెక్టార్ ఒకవైపు, ఆ డిఫెన్స్ సెక్టార్ కానీ, ఇదంతా కూడా నెంబర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తుందండి. సో అందుకోసమనే మనం దీనికి ఇటు అవుటర్ రింగ్ రోడ్డుకి కానీ, ఇటు ఈ IT సెక్టార్కి కానీ, ఇటు సాగర్ highway కి కానీ మనకి నియర్ బై ఉన్నాం. అంటే just ORR service రోడ్కి 3.5 కిలోమీటర్స్ రేంజ్లో మనం ఉన్నాం.
Okay okay sir.
So it's beautiful project అని చెప్పుకోవచ్చు.
సో సునీల్ గారు, చాలా మంది ఇంత పెద్ద venture లో హార్డ్లీగా ఎవరు స్టార్ట్ చేయరు. సో స్టార్టింగ్ లోనే మనం చూసాం villas ఆల్రెడీ 2 కన్స్ట్రక్షన్ అయినా ఇంకొకటి కూడా గృహప్రవేశం అయింది అంటున్నారు. సో దీని గురించి కొంచెం హార్డ్లీగా బ్రీఫ్లీగా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా అండి. మనము రీసెంట్గా ఒక 1 year back construction activity start చేసాము. అప్పటి వరకు కూడా ఓన్లీ ప్లాట్సే అమ్మున్నాం.
ఓకే.
ఇప్పుడు కూడా plots అవైలబుల్ ఉన్నాయి, కానీ ఇందులో ఒక లివబిలిటీ తీసుకురావాలి. రీసెంట్గా దగ్గర దగ్గర ఒక 200 plots సేల్ చేసిన plots అందరు కస్టమర్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ బేస్లో రావట్లేదండి.
ఓకే.
ఓన్లీ villa కట్టుకోవాలన్న ఇంటెన్షన్తో వస్తారు. ఎందుకంటే రీసెంట్గా నేను అమ్మిన అన్ని ప్లాట్లు కూడా కస్టమర్ ఎవ్వరు కూడా ఇన్వెస్ట్మెంట్ పరంగా అందరూ కూడా ఒక 1 year 2 yearsలో వచ్చి ఇల్లు కట్టుకునే ఉద్దేశంతో ఉన్నారు.
రాలేదు. Okay
so ఇది అంతా అర్థం చేసుకుని అట్లాగే కస్టమర్ గెట్ టుగెదర్లో కూడా ప్రతి కస్టమర్ కూడా మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే బాగుంటుంది అని అడిగితే 1 year back ఒక మోడల్ హౌస్ కట్టామండి.
okay
కస్టమర్లు అందరిని పిలిచి గృహప్రవేశం చేసాం.
okay
so అది నచ్చి చాలామంది ముందుకు వచ్చారు.
okay
ముందుకు వచ్చి ఆల్రెడీ ఆనందలక్ష్మి గారు అని ఒక కస్టమరు రీసెంట్గానే ఒక villa కట్టుకున్నారు, గృహప్రవేశం కూడా చేసుకున్నారు.
okay
అట్లాగే ఇంకో కస్టమర్ దగ్గర ఓన్గా ఆయనే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. లైవ్లో ఒక 3 విల్లాలు ఉన్నాయి. ఆల్రెడీ రవికుమార్ గారని ఇంకో కస్టమరు ఇప్పుడు లోన్ ప్రాసెస్లో ఉంది.
okay
ఆయన కూడా అన్ని అప్రూవల్స్ వచ్చేసినాయి, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు. ఇప్పుడు అక్టోబర్ ఎండ్లో అట్లా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోతున్నారు. సో మనం కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి వచ్చేటప్పుడు ఏమి ఇస్తున్నాం అంటే 220 square yards land, 2000 SFT construction, G+1, ground floor 1000 SFT, first floor 1000 SFT. So 1 year possession ఇస్తున్నామండి. ఇది 90 lakhsకి ఇస్తామండి with land, 220 square yards ల్యాండ్లో ఇస్తామండి.
okay.
సో అట్లాగే కొంతమంది ఏంటంటే వీకెండ్ హోమ్స్ కావాలి, ఈ outer ring road near by, మనం ఎక్కడికో వెళ్ళి ఫామ్ ల్యాండ్స్లో అక్కడక్కడ కొంటున్నాం, outer ring road near by ఎక్కువ గ్రీనరీ ఉండాలి. మీరు చూసుంటారు ఇందులో చాలా నెంబర్ ఆఫ్ పార్క్స్ ఉన్నాయి.
అవును సార్.
venture మొత్తం ఫుల్ గ్రీనరీగా ఉంది, మీరు చూసారు కదా.
అవును సార్.
ఈ అట్మాస్ఫియర్, ఈ లొకాలిటీ, అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఈ గ్రీనరీ అంతా నచ్చి చాలా మంది వీకెండ్ హోమ్స్ కావాలని అడిగితే ఓన్లీ కస్టమర్ రిక్వైర్ మేరకు సేమ్ 220 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్లో 750 SFT కన్స్ట్రక్షన్లో 55 lakhs with land.
ఓకే.
So weekend home ఇస్తా ఉన్నాం. అది చాలా బ్యూటిఫుల్గా వస్తుంది, ఫుల్ గ్రీనరీ, సిట్అవుట్స్. వీకెండ్స్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో వచ్చి వాళ్ళ పిల్లలతో ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసి అవసరమైతే ఇక్కడ నుంచి వాళ్ళు వర్క్ చేసుకునే ఫెసిలిటీస్ కూడా మనం కల్పిస్తా ఉన్నామండి.
ఎంజాయ్ చేసుకోవడానికి. Okay
it's beautiful project అండి. ఆదిబట్ల మున్సిపాలిటీలో బిగ్గెస్ట్ ప్రాజెక్టు. ఇటు 3 అకామిడేట్ చేసి, ఇటు plots కావాలంటే HMDA plots with loan దొరుకుతుంది, అలాగే రెండోది విల్లా కావాలంటే విల్లా దొరుకుతుంది, వీకెండ్ హోమ్ కావాలంటే వీకెండ్ హోమ్ కూడా దొరుకుతుందండి.
okay అనుకో.
సో it's beautiful project అండి. ఆల్రెడీ 2000 సాటిస్ఫైడ్ కస్టమర్స్ ఉన్నారు ఇందులో. సో ఇంత పెద్ద venture ని వాళ్ళే డెవలప్ చేశారు.
ఓకే. సో సార్, చాలా మందిది విన్నాను నేను, వీడియోస్ కూడా చూశాను. సో మీరు కస్టమర్ని ఇయర్లీ ట్వైస్ టైమ్స్ పిలిచి వాళ్ళకి గెట్ టుగెదర్ పెడుతున్నారు. అంటే real estate ఇండస్ట్రీలో ఏంటంటే ఒక్కసారి మనం వాళ్ళకి ప్లాట్ అమ్మినామంటే కాల్స్ కూడా ఎత్తడం చాలా కష్టం. అలాంటిది మీరు జెన్యున్ గా కస్టమర్ని పిలిచి ఇయర్లీ ట్వైస్ గెట్ టుగెదర్ పెట్టడం అంటే చాలా గ్రేట్. సో దీని వెనకాల కొంచెం మన వ్యూవర్స్ కి చెప్పండి సార్.
తప్పకుండా అండి. మంచి క్వశ్చన్ అడిగారండి. యాక్చువల్గా ఇంటెన్షన్ ఏంటంటే ఇంతవరకు ఈ avasahills ప్రాజెక్ట్కి ఇంతవరకు లాంచింగ్ అనేది చేయలేదండి.
చేయలేదు.
స్టార్ట్ చేసినప్పటి నుంచి డైరెక్ట్గా సెల్లింగే నడిచింది.
Okay
ఇప్పుడు ఎక్స్టెన్షన్ కూడా ప్రీవియస్ 42 ఎకర్స్ అయిపోగానే నెక్స్ట్ ఇంకో ఎక్స్టెన్షన్ స్టార్ట్ చేసాం.
okay
so ఆవాస ప్రైడ్ అని, ఆవాస నెక్స్ట్ అని, ఇప్పుడు లేటెస్ట్గా గ్రాండర్ స్పేస్ అని, ఇట్లా ఈ అవైలబిలిటీ తగ్గడంతో ఇంకొక venture స్టార్ట్ చేసాం తప్ప ఇంతవరకు లాంచింగ్ యాక్టివిటీస్ అనేది చేయలే.
okay
మా ఇంటెన్షన్ ఏంటంటే ఇంత పెద్ద venture ని డెవలప్ చేసిందే కస్టమర్లు కాబట్టి వయసు వాళ్ళనే పిలిచి ఇందులో లోటుపాట్లు కానీ ఇంకా ఫర్దర్గా ఎక్స్టెన్షన్ చేసేట్లో పాత దాంట్లో కాకుండా కొత్త దాంట్లో ఇంకా ఏదైనా చేయొచ్చని కస్టమర్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్స్ తీసుకుని మనం ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కూడా కస్టమర్ దగ్గర ఫీడ్బ్యాక్ తోటే స్టార్ట్ చేసాం. సో Liability create చేస్తే బాగుంటుందండి, venture బాగా డెవలప్ చేస్తున్నారు, మనమే మెయింటైన్ చేస్తున్నామండి.
okay. అవును
యాక్చువల్గా జనరల్గా ప్లాట్లు అమ్మేసిన తర్వాత మెయింటెనెన్స్ యాక్టివిటీ ఎవరు పట్టించుకోరు.
చేయరు. అవును
వాస్తవానికి మనం మెయింటైన్ ఎందుకు చేస్తున్నామంటే పొద్దున్న కస్టమర్ రీసేల్కి వెళ్ళేటప్పుడు మెయింటెనెన్స్ లేకపోతే రీసేల్ వాల్యూ కిల్ అయిపోతుంది, ఫస్ట్ పాయింట్.
అవును సార్.
రెండోది ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి అప్డేట్స్ తీసుకుంటున్నాం, ఫర్దర్గా ఇంకేం చేస్తే బాగుంటుంది అని.
అవును అవును సార్.
సో ఇంతకుముందు బ్లాక్ టాప్ రోడ్స్ ఇచ్చాం ఫస్ట్ 42 ఏకర్స్, ఇప్పుడు సీసీ రోడ్స్ ఇస్తా ఉన్నాం.
ఓకే.
Underground drainage, underground electricity, మీరు చూస్తే స్ట్రీట్ లైట్స్ అన్నీ కూడా మేము అప్డేట్ అవుతున్నాం, కస్టమర్ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుని అప్డేట్ చేస్తా ఉన్నాం.
అవును సార్. కస్టమర్
సో ఇంత పెద్ద బ్యూటిఫుల్ venture చేయడానికి రీజన్ కూడా వాళ్ళే. అందుకని వాళ్ళని పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి ఇంకొక బ్యూటిఫుల్ థింగ్ అంటే వాళ్ళ నైబర్స్ని వాళ్ళకి పరిచయం చేస్తున్నాం. సో ఒక ముగ్గురు నలుగురు కలిస్తే ఇంకా కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరుగుతుంది.
కన్సర్న్. అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఒక నాలుగైదు ఎప్పుడో చూసుంటారండి ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు లేదంటే రిజిస్ట్రేషన్ అప్పుడు ఒకసారి వచ్చి వాళ్ళు ప్లాట్ చూసుకుని ఉంటారు.
చూసుకుంటారు.
కానీ ఇప్పుడు ఈ విల్లాలు అనేది చాలా మంచి వాళ్ళ టైం దొరకదు.
టైం దొరకదు కూడా రావడానికి. అవును,
ఇట్లా మనం ఒక అకేషన్కి వాళ్ళని పిలిస్తే వచ్చి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవటమే కాకుండా వాళ్ళు ప్లాట్ చూసుకుంటారు, అరే ఇందులో ఇంత డెవలప్మెంట్ జరిగిందా.
చూసుకున్నట్లయితే అది ఇంకా డెవలప్మెంట్ అయింది.
స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళు ఎవ్రీ ఇయర్ పిలుస్తుంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉందండి.
అవును సార్.
అది పెరిగే కొలది ఏంటంటే ఇంత చాలా హ్యాపీ అండి.
అవును సార్. హ్యాపీ కూడా వాళ్ళు చాలా happy.
నిజం చెప్తున్నా అంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసామంటే only because of customers అండి.
Customers. So customers is God అని అంటారు మీరు.
100% అంతకంటే ఎక్కువ అండి.
Thank you Sunil గారు. సో గైస్ చూసారు కదా, మళ్ళీ మన సునీల్ గారు కూడా చాలా వండర్ఫుల్ గా మనకి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో దీని గురించి ఇంకా చాలా డీటెయిల్స్ కావాలనుకుంటే డైరెక్ట్ స్క్రీన్ మీద సునీల్ గారి నంబర్ అనేది ఇస్తున్నాను. సో డైరెక్ట్ సునీల్ గారితో కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే వీళ్ళు మనకి open plot and weekend house and అలాగే విల్లా అనేది ఇస్తున్నారు. సో ఓపెన్ ప్లాట్ చూసుకుంటున్నట్లయితే మనకి స్టార్టింగ్ 30 lakhs, అలాగే వీకెండ్ హోమ్ చూసుకుంటున్నట్లయితే 55 lakhs starting లో ఉంది. అలాగే విల్లా కూడా మనకి 90 lakhs లో స్టార్టింగ్ లో ఉంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ మీరు ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడితో మనం సమాప్తం. ఇంకో మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. నేను మీ Vinitha Vini. Thank you.